నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా దీక్షా దివాస్ లో మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి ప్రపంచ చరిత్రలో సమున్నతంగా నిలిచిన తెలంగాణ ఉద్యమం చరిత్రను చెరగని సంతకమైన అపూర్వ ఘట్టం ఆమరణ దీక్ష. సమాఖ్య ఆధిపత్యానికి తెలంగాణ ఆత్మగౌరవానికి మధ్య ఉద్యమ నేత కేసీఆర్ గీసిన లక్ష్మణ రేఖ అని శ్రీశైలం రెడ్డి అన్నారు. కాదు అనుకున్న తెలంగాణను, రాదు అనుకున్న తెలంగాణను తమ నిరాహార దీక్షతో సుసాధ్యం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. తెలంగాణ అనే పదానికి భౌగోళికతను కల్పించిన ఉద్యమ శిఖరము స్వరాష్ట్ర సాధకులు కేసీఆర్ అని మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి అన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో కాదు, భారతదేశంలో ఏమో ప్రస్తుత ముఖ్యమంత్రి జీరో అయిండు, నరేందర్ రెడ్డి గారు హీరో అయినటువంటి అక్రమాలు చేసిపోయి అనేటటువంటి చెప్పి వాళ్ళ ప్రసంగాన్ని ప్రారంభించి తక్కువ సమయంలో ఒక 2 లేదా 3 నిమిషాల్లో ముగించాల్సింది. ఎందుకంటే ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మనము గౌరవించుకునే దాంట్లో మన పార్టీలో ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి ఉద్యమకారులనే గౌరవించుకుంటాం.
అదేవిధంగా పార్టీ కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం తమ రక్త మాంసాలు వడ్డీ రాష్ట్రాన్ని సిద్ధించుకున్న ఉద్యమకారులకు
మనం డబ్బులు తీసుకొని వచ్చినామా? పార్టీ అభిమానంతోనే వికారాబాద్ జిల్లాలో మీటింగ్ ఉన్నదంటే తెలుసుకొని వచ్చాం. అవునా కాదా మీరే చెప్పండి.
కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి 69లో ప్రజా పోరాట సమితి ఏర్పాటైంది ఈ వికారాబాద్ జిల్లాలోనే, మా తాండూరులోనే. మాణిక్రావు గారు, మన చెన్నారెడ్డి గారు అక్కడి నుంచి ఉద్యమం స్టార్ట్ చేస్తే, మరి అధికారంలో ఉన్నది ఎవరు? కేంద్రంలో అధికారంలో ఉన్నది ఇందిరాగాంధీ, తెలంగాణలో కాసు బ్రహ్మానంద రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి మన పోరాటం ఒకటిలో ఇవన్నీ చూసి ఇక తెలంగాణ ఇయ్యని కొడుకులు ఈ లంబాడి అధ్యక్షులు నవీన్ అన్న గారికి ఒకటే కోరిక, ఏ విధంగా అయితే తెలంగాణ ఉద్యమం ఏ ప్రాంతం నుంచో ఇంత పెద్ద ఎత్తున మనం సక్సెస్ చేస్తున్నామో అదే విధంగా వికారాబాద్ జిల్లా కొడంగల్ నుంచి పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకొని అక్కడ కార్యకర్తలు అవకాశం ఇచ్చారు.
ప్రాతినిధ్యం వహిస్తున్న వికారాబాద్ జిల్లాలోనే కాంగ్రెస్ పార్టీ అరాచకం, కాంగ్రెస్ ప్రభుత్వం అరాచకం నడుస్తా ఉన్నది. లగచర్లలో ఏం జరిగింది, కొడంగల్లో ఏం జరిగింది, మన నరేంద్ర గారు ఏం చేసింది అనేది అందరికీ తెలుసు. కాబట్టి దాన్ని గమ్యం ముద్దాడేదాకా, లక్ష్యం చేరేదాకా, తెలంగాణ వచ్చేదాకా నేను ఆగను, ఈ ఉద్యమం ఆగదని ఇంతకుముందే కేసీఆర్ గారు 2009 నాటి ప్రసంగం మనం చూసినాం. మిత్రులారా, ఈ రోజు కూడా అదే పరిస్థితి. ఈ రోజు తెలంగాణని రక్షించుకోవాల్సిన పని. ఇప్పుడు కూడా అదే కేసీఆర్ పిలుపు ఈ రోజు దీక్షా దివస్ సందర్భంగా మనం మరోసారి గుర్తు చేసుకోవాలి. తెలంగాణ రక్షణ, తెలంగాణ పునర్వికాస.
10 ఏళ్ల తెలంగాణ దేశంలోనే మేటిగా ఎట్లుందో ఇప్పుడు మళ్ళా అధపాతాళానికి పోయిన తెలంగాణని లేచి నిలబెట్టాలని ఆ లక్ష్యం చేరేదాకా, ఆ గమ్యం ముద్దయ్యేదాకా మనం విడిచిపెట్టొద్దు. మీరందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, చాలా మంది మీ అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఈ రోజు మనము ఒక్కటిగా నిలబడాల్సిన అవసరం ఉన్నది. ఈ దీక్ష దివస్ కాంగ్రెస్ పార్టీకి దినం పెట్టే దివస్ కావాలని మీ అందరూ కూడా కోరుతా ఉన్నాను. ఈ రోజు చాలా చాలా పొడుగు మాటలు మాట్లాడుతూ ఉన్నారు రేవంత్ రెడ్డి. ఒకటే విషయం చెప్తా, ముట్టి పుండుకు నూనె లేదు కానీ ఎండ్ల కొడంలో దీపం పెడతాడంట. అట్లాంటి పాలన, అట్లాంటి మాటలు, అట్లాంటి గారడి, అట్లాంటి బూతులు ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. అయినా భయపడేది లేదు, వెనక చేసేది. ఇదే వికారాబాద్ జిల్లాలో, ఇదే కొడంగల్లో వాళ్ళని తరిమేసిన వాళ్ళ అధికారం నిజానికి ప్రజల కోపం అధికారుల మీద కాదు, రేవంత్ రెడ్డి మీదనే. గద్దర్ని ప్రజా గద్దర్ని ప్రగతి భవన్లోకి రానియలేదు కేసీఆర్ అనేటోళ్ళు ఈరోజు కొడంగల్లో రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో మాజీ సర్పంచ్ చనిపోతే ఆయన అంతిమ యాత్ర చేసుకోవడానికి వీల్లేని పరిస్థితుల్లో ఈరోజు తెలంగాణ ఉన్నది. ఈ తెలంగాణని రక్షించాల్సిన బాధ్యత మనలో ప్రతి ఒక్కరికి ఉన్నది. దానికి దీక్షా దివస్ స్ఫూర్తి కావాలి. కేసీఆర్ గారు ఎప్పుడో మొదలుపెట్టిన, యాక్చువల్ గా 2001 ఏప్రిల్లో పుట్టిన మన పార్టీ, కానీ తెలంగాణ ఆలోచన కేసీఆర్ గారికి ఎప్పుడో పుట్టింది. 1990 దశకంలోనే ఆయన అధ్యయనం చేసిండు. ఆయన నీటిపారుదల రంగంలో తెలంగాణ ఎట్లా అన్యాయం గురవుతుందని చూసిండు. తెలంగాణ వచ్చిన 10 ఏళ్లలో మనం ఎంత బాగున్నాం మనం చూసినాం. మన పంటలు పండినాయి, మన బతుకులు బాగుపడ్డాయి. చివరికి తెలంగాణ భాష సగర్వంగా సినిమాలలో హీరోలు మాట్లాడుకునే స్థాయికి తెలంగాణ ప్రతిభని తీసుకుపోయింది కేసీఆర్. ఈ రోజు మళ్ళా కాంగ్రెస్ పార్టీ 2014 జూన్
ఉద్యమం పోరాటం ఒక దశలో నడిస్తే, మరి సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసి ఉద్యమాన్ని పోరాటం దిశలో నడిపించి అలుపెరగని నాయకుడిగా కేసీఆర్ గారిని మనం గుర్తించుకోవాలి. మరి 14 సంవత్సరాల తర్వాత తెలంగాణను సాధించుకొని ఏకధాటిగా 10 సంవత్సరాలు మరి రక్తాన్ని రంగరించి తెలంగాణకు కొత్త తనాన్ని తీసుకొచ్చిన నాయకుడు మన కేసీఆర్ గారు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. సంవత్సరాలు మన స్వరాష్ట్రం మన తెలంగాణలో మనం అందరం కూడా సంతోషంగా బ్రహ్మాండంగా ఉంటే, మరి అబద్ధపు మాటలు, మోసపూరిత మాటలు, అబద్ధపు హామీలు, బూటకపు మాటలు చెప్పి తెలంగాణని అన్యాయం చేసి ఈ రోజు
గద్దెకెక్కిన మరి కాంగ్రెస్ పార్టీ సంవత్సరం కాలేదు వచ్చి, మరి ఇప్పుడు మన పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మన జిల్లా గురించి మనం మాట్లాడుకుంటే, మా తోటి సోదరుడు, మన జిల్లా వాసి, మన నరేందర్ అన్న, కొడంగల్ మాజీ శాసనసభ్యులు, రైతుల పక్షాన్ని నిలబడ్డందుకు, రైతుల ఆవేదనను వినిపించినందుకు, గతంలో మరి ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రిని ఓడించినందుకు, ఇవన్నింటినీ పెట్టుకొని, అంతేకాకుండా మరి మహేందర్ రెడ్డి మన జిల్లాకే కాదు, మన మొత్తం చరిత్రకే అన్యాయం చేసినాడు మహేందర్ రెడ్డి. అటువంటి వ్యక్తి సొంత తమ్ముడని చూడకుండా, మరి నాకు తెలుసు, నరేందర్ రెడ్డి చెప్పిండు ఆ రోజు, నన్ను మహేందర్ రెడ్డి విపరీతంగా ఇబ్బంది పెడుతున్నాడు, కాంగ్రెస్ పార్టీలకు రమ్మని అని చెప్పి. అయినా నరేందర్ అన్న కేసీఆర్ కోసం, కేటీఆర్ కోసం, ఆయనను నమ్ముకున్న కొడంగల్ నాయకుల కోసం నేను పోను, నువ్వు పోతే పో అని అన్న నాయకుడు మన నరేందర్ అన్న. ఇవన్నీ కోపాలు పెట్టుకొని రైతుల పక్షాన్ని నిలబడ్డందుకు, ప్రజల పక్షాన్ని నిలబడ్డందుకు, రాత్రి పగలని ఓడిపోయినా కానీ ప్రజల మధ్య ఉండి పనిచేస్తున్నందుకు ఆయనని అక్రమంగా మరి ఇన్ని రోజులు జైల్లో పెట్టి అక్రమాలు చేస్తున్నారు. అంతేకాదు, మన ముఖ్యమంత్రి ఏం చేసిండు? వికారాబాద్ జిల్లా ఉండి దామగుండాన్ని మోడీ పార్టీ ఉంది. ఇంతకుముందు మనం చెప్తా ఉన్నారు సోదరులు నరేంద్ర అన్న విషయంలో కావచ్చు, మరి లగచర్ల రైతులకు జరిగిన అన్యాయం కావచ్చు, మన పార్టీ అధిష్టానం నిక్కచ్చిగా ఉంది. మరి రాష్ట్రపతి దాకా కూడా మరి వెళ్ళి ఢిల్లీలో ఎన్నో కమిషన్లను కలిసి మరి మొత్తం యావత్ ప్రపంచానికే లగచర్ల విషయాన్ని మనం తీసుకెళ్ళగలిగినాం. మరి మన కేసీఆర్ గారు, మన పార్టీ అధిష్టానం, మేమందరం మీ వెంబడి ఉన్నాం. నేను ప్రతి ఒక్కరితో ఒకటే విషయం చెప్తా ఉన్నా, మన మొగోనికి అది లేదు లేదు, బెదిరేది లేదు. రాబోయే రోజు మనమే, మనం తెలంగాణ కోసం పుట్టిన పార్టీ మన గులాబీ పార్టీ, మన బీఆర్ఎస్ పార్టీ. రేపటి రోజు మనమందరం ఒక తాటిపై ఉంటే రాబోయే ఎన్నికల్లో సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఇంకా చైర్మన్లుగా, కోఆప్షన్ సభ్యులు అందరం కూడా మొత్తం మనమే ఉంటాం. తప్పకుండా రేపటి రోజు మళ్ళీ తెలంగాణకు మన మంచి భవిష్యత్తు ఉండాలంటే మనం అందరికీ ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఎవరు ఎదురు తిరిగేది లేదు.
ఎన్నో ఎంత పెద్ద పెద్ద నాయకులు అని చెప్పుకొని మరి మమ్మల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టడానికి చూసారు. ఎన్నడూ కూడా మనం భయపడింది లేదు. మనము న్యాయంగా పోరాటం చేస్తే తప్పకుండా మనం గెలుస్తాం. మరి ఈరోజు ఏం జరిగింది? హైకోర్టులో నరేంద్ర రెడ్డి మీద పెట్టిన మూడు ఎఫ్ఐఆర్లు ఏవైతే మూడు ఎఫ్ఐఆర్లు పెట్టినో దాంట్లో రెండు ఎఫ్ఐఆర్లను కొట్టేయడం జరిగింది. అంతేకాకుండా లగచర్ల భూసేకరణను కూడా నిలిపివేస్తున్నామని చెప్పి మరి ఈ రోజు ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. దీక్షా దివస్ రోజు మరి ఈ రోజు ఈ విజయం మన బీఆర్ఎస్ కుటుంబం విజయం అని చెప్పి నేను తెలియజేస్తూ, తప్పకుండా కలిసి మెలిసి మన తెలంగాణను మనం కాపాడుకుందామని చెప్పి నేను తెలియజేస్తూ మరి నాకు ఈ రోజు ఈ అవకాశం.